అని ప్రస్తావించారు కాబట్టి సరే, వల్లభనేని వంశీకి మళ్ళీ రిమాండ్ పొడిగించారట ఈ నెల 22 వరకు. అంటే అసలు బెయిల్ అన్నది ఇంకా వచ్చే ఛాన్స్లు ఏం కనిపించట్లేదా వీళ్ళకి? పోసాన్ని ఏమోని మళ్ళీ సిఐడి రమ్మన్నది 2 రోజులు వారానికి.
అంటే పోసాని వీళ్ళ కేసులకు వల్లభనేని వంశీ కిడ్నాప్ కేసులో చిక్కుకోవడం అన్నది ఆయన యొక్క అడిషనల్ మిస్టేక్. ఆయన అంటే అదనపు తప్పిదం ఆయన చేసి దాంట్లో చిక్కుకున్నాడు. లేకపోతే మామూలుగా అయితే కనుక స్టేషన్ బెయిల్ కూడా ఇవ్వచ్చు వీటికి.
అవును.
ఏదో రకరకాల కేసులు పెట్టి సెక్షన్లు పెట్టడంతో కొంచెం తిప్పారు, కానీ తర్వాత అందరికీ బెయిల్ వచ్చింది కదా. ఇప్పుడు నిన్న కూడా ఆయనకు వేరే కేసులో బెయిల్ వచ్చింది, గన్నవరం భూమి కేసులోనో దేంట్లోనో బెయిల్ వచ్చింది. కానీ ఆ ఊరటేమీ లేదు, ఎందుకంటే kidnap case, SC ST atrocities అది కొంచెం తీవ్రమైందే. అందుకని ఆ బెయిల్ అయితే ఏమీ వచ్చేట్టు కనిపించట్లేదు. చాలా ఇంకా కొత్తవి కూడా పెడుతూ ఉంటారు. అదే దాంట్లో ఏదైనా బెయిల్ వచ్చే అవకాశం ఉందంటే ఇంకో కేసు దాని మీద బనాయించే ఒక ఇది మోహరించే ఇది కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అన్ని వీళ్ళంతా ఎన్ని ఒక ఘనకార్యం, ఒక్కొక్కరు ఎన్ని ఘనకార్యాలు చేశారు. నేను ఆ పార్టీ ఈ పార్టీ అనేది చెప్పట్లేదు, జాబితాలు లిస్టులు లిస్టులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. కాబట్టి కొద్ది రోజులు ఈ అవస్థ ఈ తప్పదు, ఈ నివాసం. ఇంకా కాకాని కేసు అంటే ఆయన ఇంతవరకు ఇంకా పూర్తి ఆయన ఇవి తెలియట్లేదు, ఎక్కడున్నారు ఏంటి ఎందుకు కనిపించట్లేదు అని ఏదో బొమ్మలు వేసి చెప్తున్నారు.
అవును.
కానీ ఆయన ప్రస్తుతానికి అందుబాటులో లేనట్టే కనిపిస్తుంది.
ఇది విదేశాలకు వెళ్ళిపోయారని కూడా టాక్ వస్తున్నది.
విదేశాలకు వెళ్ళారు, పరారీలో ఉన్నారు, రహస్యంగా ఉన్నారు. వంశీ కూడా చాలా ఆలస్యంగా దొరికాడు అనేది గుర్తుపెట్టుకోవాలి కదా మనం.
అవును.
తను దొరకడమే కాకుండా ఈ కిడ్నాప్ కేసుతో సహా దొరికాడు ఆయన, ఫుటేజీతో సహా. అదే ఆయనకు వచ్చింది సమస్య.
అవును.
కాకాని గోవర్ధన్ రెడ్డి విషయం ఏమవుతుందో తెలీదు. ఆయనేమో నేను వస్తాను ఫలానా తేదీన అని చెప్పి రాకుండా అప్పుడు మిస్ చేశాడు. అది కూడా మళ్ళీ ఒక అదనపు అభియోగం అవుతుంది. ఇప్పుడు ఈయనను వదిలిపెట్టకూడదని అడగడానికి పోలీసులు అదే మెన్షన్ చేస్తారు, వస్తానని చెప్పి రావడం లేదు కాబట్టి మాకు తప్పకుండా మా దగ్గర పెట్టాలి మీరు అన్నట్టుగా. ఇవన్నీ నడుస్తున్నాయి వరుసగా. ఇదొక పర్వం, కేసుల పర్వం.
సార్, ఏపీలో మరో 15 ఏళ్ళు మాదే అధికారం.
కాకపోతే సుప్రీంకోర్టు ఒక ముఖ్యమైన ఇది ఇచ్చింది నిన్న, సివిల్ కేసులను క్రిమినల్ కేసులుగా మార్చకండి.
ఓకే.
ఓ పెద్ద ప్రయత్నం జరుగుతుంది, సివిల్ కేసులను క్రిమినల్ కేసులుగా మార్చి ఎక్కువ రోజులు పెట్టడానికి ఇదంతా ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ చాలా కీలకమైంది కదా వీళ్ళకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అంటున్నట్టే ఉత్తరప్రదేశ్లో శాంతి భద్రతలు కుప్పకూలాయని సుప్రీంకోర్టు వ్యాఖ్యానం చేసింది. ఒకటెవడో చెక్ బౌన్స్ ఉందంటే చెక్ బౌన్స్ చేసి ఆయన వాడి మీద క్రిమినల్ కేసు పెట్టారు. చెక్ బౌన్స్ సివిల్ కేసు మామూలుగా జరగాల్సింది, ఇది కూడా పెట్టారు.
అవును.
ఇది మూడోసారి చెప్తున్నాం మేము, మీరు ప్రతి సివిల్ కేసును క్రిమినల్ కేసుగా మారిస్తే ఎట్లా, ఒక పరువు నష్టం జరిగింది, దుర్భాషలు ఆడాడు లేదా బూతులు తిట్టాడు అంటే ఇవన్నీ సివిల్ కేసుల కింద జరగాల్సినవి. దీని వెనక ఒక కాన్స్పిరసీ కోణం ఉంది, వీళ్ళందరూ కలిసి ఒక చోట కుట్ర పన్నారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారని హైకోర్టు కూడా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా 1-2 సార్లు ఇట్లాంటి మాటలు ఈ మధ్య వాళ్ళు కూడా వాడుతున్నారు. ఇంకా ఎన్ని వస్తాయో కేసులు ఆ జాబితా చూడాలి, రెడ్ బుక్ కదా. యా.